Hi friends, welcome back to our channel. చలికాలం వచ్చిందంటే చాలు చాలామందికి మొదటగా వచ్చే సమస్య జ్వరం, జలుబు, దగ్గు. కానీ చిన్న చిన్న జాగ్రత్తలతో ఈ చలిలో జ్వరం రాకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇవాళ ఆ ముఖ్యమైన పద్ధతుల గురించి తెలుసుకుందాం. టిప్ నెంబర్ వన్, వేడి నీరు అలవాటు చేసుకోవడం. చలికాలంలో చల్లటి నీరు తాగితే శరీరం వేడి కోల్పోతుంది. అందుకే రోజు గోరువెచ్చని నీరు తాగడం వల్ల జ్వరం, జలుబుకు అవకాశం తగ్గుతుంది. ముఖ్యంగా ఉదయం లేవగానే గోరువెచ్చని నీరు తాగాలి. టిప్ నెంబర్ టూ, బయట చలి ఎక్కువగా ఉన్నప్పుడు తల, చెవి, గొంతు కవర్ అయ్యేలా ఉండే హ్యాండ్ స్కార్ఫ్లు, స్వెటర్లు, షార్ట్ గ్లౌస్ వేసుకుంటే చలి నేరుగా దేహాన్ని తాకదు. శరీర తాపం సమతుల్యం అవుతుంది. Tip number three, immunity boost foods తీసుకోవడం. అల్లం, పసుపు, వెల్లుల్లి, తులసి, నిమ్మరసం వంటి పదార్థాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. వీటిని టీ లేదా సూప్లా తాగితే జలుబు, జ్వరం నుండి రక్షణ లభిస్తుంది. టిప్ నెంబర్ ఫోర్, హైడ్రేషన్ తప్పక పాటించాల్సిందే. చలి అనగానే నీరు తాగడం తగ్గించేస్తాం, కానీ అది తప్పు. చెమట పట్టనంత మాత్రాన నీటి అవసరం తగ్గిపోదు. తగినంత నీటిని తాగితే జ్వరం వచ్చే అవకాశాలు తగ్గుతాయి. టిప్ నెంబర్ ఫైవ్, శరీరాన్ని వేడిగా ఉంచే ఆహారం తీసుకోవడం. చలికాలంలో సూప్లు, హాట్ మిల్క్, రాగి ముద్ద, బెల్లం వంటి ఆహారాలు శరీరాన్ని వేడిగా ఉంచుతాయి, వీక్నెస్ను పోగొడతాయి, ఫీవర్ వచ్చే అవకాశాన్ని తగ్గిస్తాయి. టిప్ నెంబర్ సిక్స్, తగినంత నిద్ర అండ్ విశ్రాంతి. నిద్ర సరిపోకపోతే ఇమ్యూనిటీ తగ్గుతుంది. రోజుకు కనీసం ఏడు నుండి ఎనిమిది గంటల నిద్ర శరీరానికి చాలా అవసరం. టిప్ నెంబర్ సెవెన్, వంటగది చిట్కాలు. అల్లం, తేనె కలిపి తాగడం లేదా మసాలా టీ తీసుకోవడం వల్ల గొంతు ఇన్ఫెక్షన్ అండ్ ఫీవర్ నుండి రక్షణ ఉంటుంది. చలికాలంలో జ్వరం రావడం ఆపడానికి ఈ పద్ధతులు మీ రోజువారీ జీవనశైలిలో చేస్తే ఆరోగ్యంగా ఉండవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.